హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మటన్ కీమా తోటి ప్లస్ మటన్ తోటి నిల్వ పచ్చడి పెట్టుకుందాము. త్రీ టు సిక్స్ మంత్స్ ఉంటుంది. కాకపోతే త్రీ మంత్స్లో తింటే దాన్ని టేస్ట్ ఉంటుంది, తర్వాత అంతా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ కైమా చట్నీ సారీ కైమా పచ్చడి పికిల్ ఎలా చేయాలో చూద్దాము. ఒక హాఫ్ కేజీ కైమా తీసుకున్నాను. కుక్కర్లో ఉడికించుకొని నీరంతా అయిపోయేంత వరకు దాన్ని ఎగిరించుకోవాలి. తర్వాత కళాయిలో ఒక కప్పు నూనె వేసి దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేకుంటే షాలో ఫ్రై చేసుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై అవుతుంది ఆల్మోస్ట్ అది. తర్వాత అది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మసాలాలన్నీ వేయాలి కదా, మళ్ళీ దీంట్లో నూనె పోయాలి. ఈ pickles కి మాత్రం నూనె చాలా పడుతుంది. ఒక హాఫ్ కేజీ మటన్ అది ఉడికి ఉడికినాక కూడా దాదాపు మనకి ఒక one fifty two hundred grams oil అయితే చాలా ఈజీగా పడుతుంది మనకి. తర్వాత నేను ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఇది సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేశాను, ఎందుకంటే పల్లి ఆయిల్ ఏంటో కొంచెం హెవీగా అనిపిస్తుంది. కొన్నిటికి అట్లా కొన్నిటికి ఇలా యూజ్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ వేసి అది వేడైనాక ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసి అది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక దాంట్లో మనము మసాలా పొడి చేసుకుంటాం కదా, ఆ మసాలా పొడి వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగిపోవాలన్నమాట మనకి. వేగినాక మనం చేసుకున్న మసాలా పొడి, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసుకొని జస్ట్ ఒక నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే మరీ మాడిపోయినట్లు అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసినాక అది కొంచెము వేడి తగ్గినాక ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని మనం ఫ్రై చేసిన కైమాని అందులో కలుపుకోవాలి. ఇవన్నీ వేసేసరికి నూనె అంతా దాన్ని గుంజుకుంటుంది, కానీ తర్వాత మళ్ళీ నూనె అంతా బయటకు వస్తుంది. ఇదంతా అయిపోయినాక లాస్ట్కి సాల్ట్ వేసుకోవాలి. కైమాలో కొంచెం సాల్ట్ ఫస్టే వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవటమే. తర్వాత అందులోంచి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది మనకి. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మటన్ పికిల్ ఎలా పెట్టాలో చూద్దాము. మటన్ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. కుక్కర్లో వేసి పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు జస్ట్ క్వార్టర్ గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలు, ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే మటన్లో నీరు చాలా ఊరుతుందన్నమాట. నేను జస్ట్ ఒక క్వార్టర్ గ్లాస్ పోసాను. పెట్టుకొని మామూలుగా ఉడికించుకుంటాం కదా, కొంచెం తొందరగానే దింపేసుకోవాలి. చూడండి ఎంత నేను ఎంత తక్కువ వాటర్ పోసుకుని అయినా కూడా అంత వాటర్ ఉంది. ఆ వాటర్ అంతా ఇవాపరేట్ అవ్వాలి. ఇవాపరేట్ అంటే మరీ డ్రైగా కావద్దు, జస్ట్ కొంచెం తడి తడిగా ఉంటే ముక్క మెత్తగా వస్తుంది. తర్వాత ఆయిల్ ఒక పెద్ద కప్ ఆయిల్ తీసుకొని అది కాగినాక ఈ మటన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మరీ డార్క్ కలర్ రాకుండా కొంచెం కలర్ రాగానే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది మనకి.
అది కొంచెం చూసుకోవాలి. పైన కొంచెం లేయర్ ఏర్పడుతుంది. అది ఏర్పడగానే తీసుకోవాలి మనం. ఎంత చేసినా ఏం చేసినా కూడా ఆ మటన్లో ఉన్న జ్యూసెస్ అవన్నీ నూనె గుంజేసుకుంటుంది కాబట్టి అది మామూలుగా యాజ్ యూజువల్గా కొంచెం గట్టిగానే ఉంటుంది. బయట వాళ్ళు చెప్పినంత సాఫ్ట్గా అయితే ఏమీ ఉండదు అది. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి ఒక పెద్ద టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. వేసినాక అది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనము. దేనికైనా నూనె బాగా పడుతుంది ఈ పికిల్స్కి. నూనె కూడా బాగా చూసి పోసుకోవాలి. బయట కమర్షియల్గా చేసేవాళ్ళు ఆయిల్ బాగా వేసి బాగా ధనియాల పొడి, గరం మసాలా అవి చాలా హెవీగా ఇస్తారు. అందుకనే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. మనం ఇంట్లో వాడుకుంటాం కాబట్టి అవన్నీ మనము తక్కువ వేసుకుంటాము, పీసెస్ మనకి బాగా ఉంటాయి అన్నమాట. ఇది వేసినాక మనము ఒకటి స్పెషల్ పౌడర్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. ఆ పౌడర్ వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి, గరం మసాలా ఇందులోనే నూనెలో వేసుకొని నూనెని ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది అల్లం వెల్లుల్లి. అంటే బాగా వేగిపోయి అందులో ఉన్న మాయిశ్చరైజర్ కూడా అంతా పోతుందన్నమాట. అయితే నేను నిమ్మకాయ పిండే క్లిప్పింగ్ ఇందులో నేను చూపించలేదు. కంపల్సరీగా నిమ్మకాయలు మన పులుపుకి తగ్గట్టు ఇందులో మొత్తం పికిల్ ఆరిపోయినాక తప్పకుండా నిమ్మకాయ జ్యూస్ పోసుకొని కలిపి బాటిల్లో పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ వేసినాక నేను మటన్ వేసి కలిపాను. తర్వాత మటన్ ఇది కూడా కాసేపు ఉంటే నూనె అంతా రిలీజ్ అవుతుంది. ఒకసారి తప్పకుండా కొంచెం మటన్ తెచ్చి ట్రై చేయండి. అంటే రెగ్యులర్గా దొరికే వాళ్ళకి అవసరం లేదు, ఎక్కడైనా దూరంగా ఉండే వాళ్ళకి పెట్టి పంపించాల్సి వస్తుంది కదా, ఇలా మనము పెట్టి పంపించవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. సాల్ట్ చూసి వేసుకోండి, అస్సలు చెడిపోదు. నిమ్మకాయ సాల్ట్ కరెక్ట్గా ఉంటే చెడిపోదు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.